హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు KFC chicken చేయబోతున్నాము ఇంట్లో. దానికి కావాల్సిన పదార్థాలు: కేజీ chicken తీసుకోవాలి. దాన్ని ఫ్రెష్గా కడిగి చూపించిన విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి 2 చెంచాల కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tablespoon vinegar, 1 tablespoon soya sauce. ఇవన్నీ ఇప్పుడు ముక్కలకి బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి దీన్ని ఇప్పుడు 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత మనం ఆ ముక్కల్ని డిప్ చేయడానికి ఇప్పుడు పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. 2 కప్పుల మైదా పిండి, 1 కప్ కార్న్ఫ్లోర్, ఇవి రెండు మిక్స్ చేసి 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని చల్లటి నీళ్ళల్లో ఐస్ క్యూబ్స్ వేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు chicken ముక్కలను ఒక 2 గంటల ముందే బయట తీసి పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా పిండిలో బాగా ప్రెస్ చేసి ఐస్ క్యూబ్ వాటర్లో వేసి ఒక 30 సెకండ్స్ ఉంచి మళ్ళీ ఆ chicken ముక్కని పిండిలో మళ్ళీ డిప్ చేసుకోవాలి. ఆ ముక్కకి బాగా పిండి పట్టాలి. ఇలా చల్లటి వాటర్ తీసుకోవడం వల్ల మనకి KFC స్టైల్లో లేయర్ లేయర్గా వస్తుంది. ఇక్కడ చూపించిన విధంగా అన్ని ముక్కలని అలా పిండిలో డిప్ చేసి చల్లటి వాటర్లో వేసి అన్ని ముక్కల్ని రెడీ చేసుకోవాలి. స్టవ్ పై ఆయిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక అన్ని ముక్కలని చూపించిన విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి.
KFC chicken ready.
Golden brown colour వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతే, రుచికరమైన KFC chicken ready.
KFC chicken ready. బాబా కాలుతుంది చిన్నగా కాలుతుంది చిన్నగా నాన్న.
నాదేం కాలేదు.
అటు చూడు కెమెరా ఇలా కొద్దిగా అద్దుకోవాలి.
సాస్
సాస్ అద్దుకొని బా, Wow, super.
Thank you mummy. Thank you mummy.